రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. మనము లాస్ట్ వీడియో లైవ్ చేసాము. మన తోటలో విపరీతంగా పూత, మనకు మనకు ఆకుల కంటే పూత ఎక్కువ అధికంగా కనబడుతుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు ఎక్సలెంట్ కాప్ అనేది సెట్ అయింది. మనము లాస్ట్ రెండు స్ప్రేలు ఏం చేసామంటే మనకు మాస్టర్ క్రాప్ కేర్, అదేవిధంగా తర్వాత నెక్స్ట్ వచ్చేసి డెలిగేటు, అందులో వచ్చేసి మనకు ఇది స్వరూప్ వాళ్ళది డాజిల్ అని స్ప్రే చేయడం జరిగింది. డెలిగేట్తో పాటు మనకు లిక్విడ్ కాల్షియం ప్లస్ బోరాన్ కలిగి ఉంటుంది డాజిల్లో. సో ఈ రెండు combination back to back spray చేసిన తర్వాత మనకు ఎక్సలెంట్ గ్రోత్, మనకు తామర పురుగు నల్లి సమస్య అనేది లేదు. చాలా నీట్గా ఉంది తోట. మనకు గ్రోత్ ఎంత నీట్గా వచ్చిందో మనకు పూత కాత కూడా అంత అద్భుతంగా సెట్ అయింది. చాలా బాగుంది, మంచి కాప్ అయితే సెట్ అయింది. సో ఎవరైతే మనకు ఈ తోటలు మొద్దుబారిపోయినాయో, గ్రోత్ అనేది లేదో వాళ్ళు తప్పకుండా మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేయండి. చాలా మంచి రిజల్ట్ ఉందండి. నేను స్ప్రే చేశాను, చాలామంది రైతులు కూడా స్ప్రే చేశారు, వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంది. నేను ఆల్రెడీ వీడియోలో నేను వాళ్ళ తోటలు కూడా మీకు చూపించడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది మాస్టర్ క్రాప్ కేర్ తోటి. మనకు నల్లి సమస్య, తామర పురుగు సమస్య, అదేవిధంగా సన్న పురుగు కంట్రోల్ అవుతుంది. ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది. అదేవిధంగా వచ్చిన గ్రోత్తో పాటు మనకు ఫ్లవరింగ్ అద్భుతంగా వస్తుందండి. ఖచ్చితంగా మీరు <clears throat> ఖచ్చితంగా తోటలో ఒక లైన్ మీద ఉన్న వాటిని మీరు కాపాడుకోండి, ఖచ్చితంగా కాపాడుకోండి. మీకు ఒక లైఫ్ ఆ మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేసిన తర్వాత మనకు తోట ఖచ్చితంగా చేంజ్ అవుతుందండి. మీరు ఖచ్చితంగా మీరు ఇంకో స్టెప్ గ్రోత్తో పాటు ఇంకో స్టెప్ మనకు పూత కాత రావడంతో పాటు మనకు కాపు అనేది తప్పకుండా సెట్ చేసుకోవచ్చు. అంత బాగా పనిచేస్తుంది మాస్టర్ క్రాప్ కేర్ అనేది. చాలా ఎక్సలెంట్గా మనకు గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ అద్భుతంగా వస్తుంది. తప్పకుండా ఎవరైతే గ్రోత్ రావట్లేదో, అదేవిధంగా తోటలు మొద్దుబారిపోయినట్లు అయిపోయినాయో తప్పకుండా ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేయండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్ గ్రోత్తో పాటు పూత కాత అద్భుతంగా వస్తుందండి. తప్పకుండా స్ప్రే చేయండి. మీకు మాస్టర్ క్రాప్ కేర్ కోసము డిస్క్రిప్షన్లో లే నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, నో ప్రాబ్లము. వాళ్ళు మీకు డెలివరీ కూడా చేస్తారు, నో ప్రాబ్లము, దూరం ఉన్న వాళ్ళకి. సో చాలా బాగుందండి ప్రోడక్ట్. ఒకసారి మీరు స్ప్రే చేసిన తర్వాత ఆ రిజల్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్లో మీకే అర్థమవు అర్థమైపోతుంది. అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో తప్పకుండా మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేయండి, మంచిగా ఉంది రిజల్ట్. చాలామంది రైతుల తోటలు కూడా మీకు చూపించడం జరిగింది. సో చాలా బాగుందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం డెలిగేటు డైజిల్ అయితే స్ప్రే చేసాము. ఎక్స్ట్రా కాప్ అనేది సెట్ అయింది. సో మనం నెక్స్ట్ స్ప్రే చేసే మంది ఏంటంటే నేను వీడియోలో పూర్తిగా మీకు చెప్తాను. మన మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే హెల్ప్ ఏంటంటే ఒక లైక్ అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి. మనకు ఏంటంటే ఈ టైంలో ఏంటంటే మనకు ఈ వింటర్ సీజన్లో ఈ మంచు ఎక్కువగా పడడం వల్ల ఏంటంటే కాయమచ్చ సమస్య ఎక్కువగా అవుతూ ఉంటుంది. మనకు కాయమచ్చ తెగులు, అదేవిధంగా కొమ్మెండు తెగులు ఎక్కువగా మనకు రావడం ద్వారా మనకు ఈ తాలు అనేది ఏర్పడుతూ ఉంటుంది, మనకు దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి వాటిని మనం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కాయమచ్చ అవ్వకుండా మనము బెస్ట్ టెక్నికల్ ప్రొడక్ట్ అయితే చెప్తాను. దీన్ని కనుక స్ప్రే చేసినట్లయితే తర్వాత మనకు కాయమచ్చ సమస్య అనేది ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. మనకు కాయ సైజుతో పాటు షైనింగ్, మంచి కలరింగ్ రావడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది అనమాట. ఆ సమస్య నుంచి మనం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కాపాడుకోవచ్చు కాయమచ్చ తెగుల నుండి. సో అదేవిధంగా మనకు నల్లి సమస్య, తామర పురుగు సమస్య, అదేవిధంగా దీంతో పాటు మనం తెల్లదోమ పచ్చదోమ కూడా పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. అటువంటి కాంబినేషన్ అయితే నేను చెప్తాను, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది తప్పకుండా. సో మొదట వచ్చేసి నేను స్ప్రే చేసింది ఏంటంటే మనకు ఇది కొత్త ప్రోడక్ట్ అండి, మనకు ఎఫ్ఎంసి వాళ్ళది బ్రిగేడ్ బ్రిగేడ్ పవరు. చాలా ఎక్సలెంట్ టెక్నికల్ కాంబినేషన్ ఇచ్చిండు మనకు. ఇందులో వచ్చేసి ఏంటంటే మనకు బైపెంత్రిన్ వచ్చేసి ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా ప్రాపగేట్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈసీ ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి ఉంది. ఇది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. ఇది మనకు బైఫెంత్రిన్ ప్రాపగేట్ రెండు కాంబినేషన్ టెక్నికల్ ఇంతవరకు మనం స్ప్రే చేయలేదు. చాలా ఎక్సలెంట్ టెక్నికల్ కాంబినేషన్ అయితే ఇచ్చిండు మనకు. ఇది వచ్చేసి మనకు ఏంటంటే నల్లికి, అదేవిధంగా తెల్లదోమకి, పచ్చదోమకి చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. మనకు ప్రాపగేట్ వచ్చేసి మనకు తెలిసిందే, ఓమైట్ టెక్నికల్ సీజ్మైట్లో ఉంటుంది, మనకు కిల్మైట్లో ఉంటుంది. ప్రాపగేట్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది నల్లికి. అదేవిధంగా బైఫెంత్రిన్ వచ్చేసి మనకు ఆల్రెడీ మనం లియోనిస్ టెక్నికల్ అనమాట. లియోనిస్లో వచ్చేసి మనకు ఫైర్ ఫ్యాక్షన్ బైఫెంత్రిన్ ఉంటుంది. బట్ ఇందులో ప్రాపగేట్తో పాటు బైఫెంత్రిన్ ఇచ్చిండు. చాలా మంచి మంచి కాంబినేషన్ టెక్నికల్ అనమాట ఇది. చాలా బాగుంది ఇది. అదేవిధంగా ఇది దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకు తామర పురుగుకు సంబంధించి ఇది tolfenpyrad fifteen percentage E C formulation. ఇది వచ్చేసి అదమా కంపెనీ వారిది టర్బూట్ అండి. చాలా మంచి టెక్నికల్ ప్రోడక్ట్ ఇది. ఇది సారీ మనకు తామర పురుగులను వెంటాడి చంపుతుంది, చాలా లక్షణంగా పనిచేస్తుంది తామర పురుగు మీద. సో తామర పురుగుకి, అదేవిధంగా నల్లికి, తెల్లదోమ, పచ్చదోమకి ఈ రెండు కాంబినేషన్ కనుక స్ప్రే చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మనకు తెల్లదోమ పచ్చదోమతో పాటు నల్లి కూడా కవర్ అవుతుంది. మనకు తామర పురుగు thrips కూడా ఎక్స్ట్రా కంట్రోల్ అవుతుంది, బ్లాక్ thrips. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది ఉంటుంది. దానికి కాంబినేషన్గా వచ్చేసి మనము ఈ ట్వెల్వ్ పెన్ పైరేడ్ టర్ టర్బూట్, ఈ అదమా కంపెనీ వారిది టర్బూటు, ఇందులో వచ్చేసి twelve pen pyrite two fifty M L spray చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మనకు ఎఫ్ఎంసి వాళ్ళది ఇది బ్రిగేడ్ పవరు, దీన్ని కూడా ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేస్తే సరిపోతుంది. మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ లేకపోయినా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసినా నో ప్రాబ్లము, మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు మెయిన్గా ఏంటంటే కాయమచ్చ తెగులు మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. కాయమచ్చ తెగులు, కొమ్మెండి తెగులకి చాలా ఎక్సలెంట్గా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు పనిచేయడానికి చాలా బెస్ట్ టెక్నికల్ కాంపౌండ్ వచ్చేసి ఇది అదమా కంపెనీ వారిది జమీర్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. మనము ఈ అదమా కంపెనీ వారిది అండి జమీరు, చాలా మంచి టెక్నికల్ కలిగిన ప్రోడక్ట్. ఇది వచ్చేసి మనకు ఇందులో వచ్చేసి మనకు prochloraz twenty four point four percentage, అదేవిధంగా టెబికోనజోల్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ వన్ పర్సెంటేజ్ కలిగి ఉంటుంది. మనకు కాయమచ్చ తెగులకి, కొమ్మెండు తెగులకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది. దీన్ని కనుక స్ప్రే చేసినట్లయితే మనకు కాయమచ్చ సమస్య అనేది ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి, మనకు చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. సో ఈ రెండు మూడు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ఏంటంటే ఇది బ్రిగేడ్ పవరు మనకు తెల్లదోమ, నల్లి, అదేవిధంగా పచ్చదోమకి చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో ఇది ఒకటి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి టోల్పెన్ పైరేట్, అదమా వారిది టర్బిటు. మీరు నచ్చిన వాళ్ళది టైచి తీసుకున్నాను, నో ప్రాబ్లం, ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకు తామర పురుగు, నల్ల తామర పురుగు మీద చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి కంట్రోల్ అయిపోయింది. సో ఈ రెండు వచ్చేసి అది. ఇది వచ్చేసి ఫంగిసైడ్ అండి. మనము దీన్ని, ఇది అదమా వారిది జంబీర్ అండి. దీన్ని వచ్చేసి మనం ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి, నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. దీన్ని మనము ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఫంగిసైడ్ ఏదైనా సరే మనకు పూతాకత్త దశలో ఫంగిసైడ్ ఒకసారి స్ప్రే చేస్తే మళ్ళీ మనం పదిహేను రోజుల తర్వాత స్ప్రే చేసుకోవాలి. మనం పదిహేను రోజుల లోపలనే టూ త్రీ టైమ్స్ కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది, మనకు పూతకాత అనేది నిలవదు. ఫంగిసైడ్స్ ఈ పూతాకత్త దశలో మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయకూడదు. ఒకసారి స్ప్రే చేసినామంటే మనం పదిహేను రోజుల తర్వాతనే స్ప్రే చేయాలి, దాని తర్వాత మనం ముట్టుకోవద్దు ఫంగిసైడ్ని. సో ఆ విధంగా మనం మెయింటైన్ చేసుకోవాలి, అది చూసుకోండి మీరు. సో ఇది మర్చిపోకండి, ఇది ఒక పాయింట్ అనమాట. మనకు ఫంగిసైడ్ ప పదిహేను రోజుల గ్యాప్లోనే స్ప్రే చేసుకుంటే మనకు మంచిది, లేకపోతే పూత కాత నిలవదు, రాలి రాలిపోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మీరు చూసుకోండి. అదేవిధంగా మనము ఈ పూతకథ దశలో ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు కాల్షియం కానివ్వండి, బోరాన్, అదేవిధంగా పదమూడు సున్నా నలభై ఐదు ఇలాంటివి తప్పకుండా స్ప్రే చేయండి. మనకు కాల్షియం ఏంటంటే మొక్క శాఖలు ఉంటాయి కదా, మొక్క మనకు పెరగడంతో పాటు కొమ్మలు ఉంటాయి కదా, సారీ కొమ్మలు, ఆ కొమ్మలు వాటి యొక్క భూమి నుంచి పోషకాలు తీసుకునే యొక్క గుణాన్ని పెంచుతుందండి కాల్షియం అనేది. ఆ కొమ్మల యొక్క శాఖలు ఉంటాయి కదా, శాఖలు వృద్ధి చెందడానికి కాల్షియం అనేది చాలా లక్షణంగా పనిచేస్తుంది. అంటే భూమి నుంచి పోషకాలు గ్రహించే స్థితిని మొక్కని కలిగిస్తుంది అనమాట. అన్ని శాఖలను వృద్ధి చెందిస్తుంది కాల్షియం అనేది. ఆ ట్రాన్స్ఫార్మ్ ఆ ట్రాన్స్ఫార్మ్ని ఆ న్యూట్రియన్స్ ట్రాన్స్ఫార్మ్ని ఇది అభివృద్ధి చెందుతుంది అనమాట కాల్షియం. అదేవిధంగా బోరాన్ వచ్చేసి మొక్కకు ఒక స్వీట్నెస్ ఇస్తుంది, ఒక షుగర్ లాంటిది. మనము ఆ తీపి పదార్థము మనము తిన్న తిన్న వెంటనే మన బాడీలో ఒక వైబ్రేషన్ వస్తుంది, యాక్టివ్గా అవుతుంది. ఆ విధంగా మనం మొక్కకి అవుట్ యాక్టివ్ చేయడానికి బోరాన్ చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా పనిచేస్తుంది. ఒక ఒక హార్మోన్ అనమాట బోరాన్ అనేది, ఒక స్వీట్నెస్ లాగా పనిచేస్తుంది మొక్కకి. ఆ విధంగా మొక్కకి యాక్టివ్నెస్ చేసి పూత రాలకుండా పిందెగా సాగడానికి ఈ కాల్షియము బోరాన్ అనేది చాలా ఎక్స్ట్రాగా పనిచేస్తుంది. కాబట్టి నేను డెలిగేట్కి కాంబినేషన్గా లిక్విడ్ కాల్షియం ప్లస్ బోరాన్ అయితే ఇవ్వడం జరిగింది. పూత అనేది ఎక్స్ట్రాగా కనబడుతుంది, అదేవిధంగా వచ్చిన పూత మొత్తం పిందెగా సాగుతుంది. చాలా బాగుంది, నీట్గా ఉంది తోట. సో ఆ విధంగా మనకి హెల్ప్ అవుతుంది. సో నేను అందుకే ఆ కాంబినేషన్ ఎంచుకున్నాను. మీకు ఆల్రెడీ లైవ్ లైవ్ వీడియో మీకు చూపించాను లాస్ట్లో, లాస్ట్ వీడియో మీకు లైవ్ చేశాను. మనం మిరప తోటలో ఎక్సలెంట్ పూత కాదా, మంచి గ్రోత్, ఎటువంటి సమస్య అనేది లేదు, చాలా నీట్గా ఉంది తోట. మన పక్కన తోటలు అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అన్నీ వదిలేశారు కూడా. సో కానీ మన తోట చాలా నీట్గా ఉంది, ఆ మెయింటెనెన్స్ వల్లనే తోట చాలా బాగా వచ్చింది అనమాట. సో తప్పకుండా మీరు ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. మనకు మాస్టర్ క్రాప్ కేర్ అనేది మన తోటని ఒక రేంజ్లో ఒక నెక్స్ట్ లెవెల్ చేంజ్ చేసింది అనమాట. అసలు వదిలేద్దాం అనుకున్న తోట ఆ విధంగా చేంజ్ అయింది. మంచి కాపు అనేది సెట్ అయింది. చాలా నీట్గా ఉంది తోట. మనకు గ్రోత్ అయితే రావట్లేదు, మొద్దు బారిపోయింది తోట. గ్రోత్ రావాలి, పూత రావాలి, నల్లి తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వాలంటే తప్పకుండా మీరు మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేయాల్సిందే, నో డౌట్. అది మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేయాల్సిందే. మనకు గ్రోత్ రావాలి, పూత రావాలి, నల్లి తామర పురుగు పురుగు సమస్య కంట్రోల్ అవ్వాలంటే తప్పకుండా మీరు మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేయాల్సిందే, నో డౌట్ అందులో. సో ఆ విధంగా మీరు నేను స్ప్రే చేశాను కాబట్టి మనకు గ్రోత్తో పాటు పూత కాత కాపు అనేది సెట్ అయింది. ఇదండి వీడియో ఇది. సో ఈ విధంగా మీరు స్ప్రే చేయండి, మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. అదేవిధంగా మీకు ఉన్న డౌట్ కామెంట్ చేయండి, మేము రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో రూపంలో కూడా మీరు నెక్స్ట్ వీడియోలో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీకున్న డౌట్ని మీరు కామెంట్ చేయండి. ఓకే, thanks for watching అండి. అదేవిధంగా మన వీడియోని తోటి రైతులకు షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.